ఇక్కడ వీధి వీధిన లేదా ఇంటింటికి వెళ్ళి లేదా గ్రామ గ్రామాల్లో చిన్న చిన్న షాపులకు, కిరాణా దుకాణాలకు వేసేటువంటి, మీరు చూసారా సైకిల్ మీద ఇన్ని పెట్టుకొని ఉన్నారు, సైకిల్ మీద నడిచేటువంటి షాప్ ఇది. మా ఆదోనిలో శ్రవణ్ కుమారు వీధి వీధికి తిరుగుతాడు, చిన్న చిన్న షాపులకి వెళ్ళి అన్నీ వేస్తూ ఉంటాడు. అతను నన్ను రోడ్లో మధ్యలో ఆపి చెప్తా ఉన్నాడు, సార్ ఈ చిన్న బిస్కెట్ ప్యాకెట్ అండి, ఈ బిస్కెట్ ప్యాకెట్ ఐదు రూపాయలు ఉండే, ఇప్పుడు కొత్తగా నరేంద్ర మోదీ గారు పన్నులు తగ్గించిన తర్వాత ఇది నాలుగున్నర రూపాయికి ఇస్తా ఉన్నాను సార్. ఇప్పుడు ప్రజలు గమనించాలా, దీని మీద ఉన్నటువంటి ఇది అలవాటైపోయింది ప్రజలకందరికీ కూడా. చిన్న ప్యాకెట్ ఐదు రూపాయలు కొనుక్కుపోవడం అలవాటైపోయింది, ఐదు రూపాయల ప్యాకెట్ నాలుగున్నర అయిపోయిందని ప్రజలకు తెలియట్లేదు. మీరు ఒక మాట చెప్పండి సార్, పన్నులు తగ్గడం వల్ల బిస్కెట్ ప్యాకెట్ ధర తగ్గింది అని చెప్తా ఉన్నాడు. ఇది పది రూపాయలు ఉన్నటువంటి ప్యాకెట్ ఇప్పుడు తొమ్మిది రూపాయలు అయింది అని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే దీని మీద పది రూపాయలు ఉంటే పన్ను వేరే, తొమ్మిది రూపాయలు ఉంటే పన్ను, అంటే సామాన్యుడికి ఏ విధంగా ధరలు తగ్గినాయి అని చెప్తా ఉన్నాడు. వీటిల్లో ఇక్కడ చిన్న హాల్స్ ఉన్నాయి, విక్స్ సంబంధించినటువంటి ప్యాకెట్లు, దీనికి దీని మీద సంబంధించి కూడా రేట్లు తగ్గినాయి, రెండు రూపాయలు తగ్గింది అని చెప్తా ఉన్నాడు. అలాగే క్రేన్ ఒక్కపొడి తగ్గించమని అడుగుతా ఉన్నాం, వాళ్ళు ఇంకా మాకేం సరైన సమాధానం చెప్పట్లేదు అని చెప్తా ఉన్నాడు. మరి ఈ కురుకురే ప్యాకెట్లు, బింగో ప్యాకెట్లు, ఇవి చిప్స్ సంబంధించిన ప్యాకెట్ల మీద తగ్గినాయా అని అడిగితే, సార్ వీళ్ళు తగ్గించినట్టు తగ్గించారండి, ఇంతకుముందు దీంట్లో ఐదు చిప్సే ఉంటుండే, దాన్ని ఏడు చిప్స్ చేసి అదే రేటు పెట్టినారు సార్, ఇది కూడా ఒకసారి చెప్పండి అని అంటా ఉన్నాడు. ఈ రకంగా అంటే నేనేం చెప్తానంటే, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు పన్నులు తగ్గించడం వల్ల సామాన్యుడికి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గినాయి అని చెప్పడానికి ఇదే ఒక ఉదాహరణ. ఇతను కూడా చాలా సంతోషంగా ఉన్నాడు, సార్ ప్రజలకు డబ్బులు తగ్గినాయి సార్, ఇంతకుముందు ఎక్కువ డబ్బులతో ఇచ్చేవాడిని నేను, ఇప్పుడు రూపాయో రెండు రూపాయలు తగ్గు అన్నింటి మీద తగ్గుతా వచ్చినాయి, ఇది చాలా మంచి పరిణామం అని ఈ తమ్ముడు చెప్తుండడము నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. ప్రభుత్వం పథకం తెస్తుంది, ప్రభుత్వం పన్నులు తగ్గించింది అని చెప్తుంది, తగ్గించిన పన్నులు సామాన్యుడికి చేరుతున్నాయా లేదా అని తెలుసుకోవడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పచ్చు. తప్పనిసరిగా సామాన్య ప్రజలు కూడా లాభపడుతున్నారన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను.